సో ఈ రోజు ILD గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ILD అంటే ఏంటి, దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయి అండ్ దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎవరికి త్వరగా అటాక్ అయ్యే అవకాశం ఉంది అనేది సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే సార్.
నమస్తే.
సార్, ILD అంటే ఏంటి అసలు?
ILD అంటే interstitial lung disease అంటామండి, or diffuse parenchymal lung disease అంటాం. లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి దీంట్లో. మనకు తెలుసు అందరికీ, లంగ్స్ మనకి టూ లంగ్స్ ఉంటాయి, right and left side. So ఈ లంగ్స్లో మనకి ట్యూబ్స్ ఉంటాయి, దాని ద్వారా ట్యూబ్స్ ఎంటర్ అయ్యే ఒక టిష్యూ ఉంటుంది. ఆ టిష్యూ ఎఫెక్ట్ అవుతుంది ILD అనే జబ్బులో. అది చెప్పాలంటే ఇది these are tubes. So ఇవి మనకి ఆస్మా, సిఓపిడీలో ఎఫెక్ట్ అవుతాయి. వేరాజ్ ఈ పర్టికులర్ ఏరియా ఎఫెక్ట్ అయితే దాన్ని ILD అంటాం. These particular areas are ఇక్కడ ఇంకా క్లియర్గా తెలుస్తుంది, this entire tissue it's suppose to be, అంటే మెత్తగా స్పాంజ్ లాగా ఉండాలి లంగ్ అంటే. లంగ్ ఇట్లా అవుతుంది, స్పాంజ్ లాగా ఉంటుంది. సో ఈ స్పాంజ్ లాగా ఉండాల్సిన ఈ లంగ్ అనేది గట్టిగా అవుతుంది ILD అనే జబ్బులో. గట్టిగా అయ్యేసరికి అంటే సపోజ్ బ్రెడ్ లాగా ఉండాల్సింది మనం బ్రెడ్ని కాల్స్తే రస్క్ అవుతుంది కదా గట్టిగా, అలా అవుతుంది అనమాట. సో దానివల్ల it becomes very hard.
Okay okay
ఆ లోపలికి వెళ్ళిన గాలిలో ఉండే ఆక్సిజన్ ఆ లంగ్స్లోంచి మన బ్లడ్ వెజల్స్లో కలవాలి అంటే, రక్తంలో కలవాలి అంటే చాలా ఇబ్బంది అవుతుంది, కష్టం అవుతుంది. సో దాన్నే ILD అంటాం. ఈ ఏరియాని ఇంటర్స్టీషియం అంటాం.
ఓకే ఓకే
ఇంటర్స్టీషియం. సో ఆ పర్టికులర్ ఏరియాలో వస్తుంది అనమాట.
సో ఈ డిసీజ్ ఉన్న ఎవరికి ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది అండ్ ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం సార్?
Interstitial lung diseases అనేవి మనకి చిన్న అంటే twenty years twenty five years నుంచి మొదలు పెడితే నైంటీ ఇయర్స్ వరకు కూడా ఎవరికైనా రావచ్చు ఈ డిసీజెస్.
ఓకే
వాటికి చాలా కారణాలు ఉంటాయి.
ఓకే
అంటే ఈ ఏజ్లో వచ్చిందంటే యూజువల్లీ కొన్ని కాజెస్ ఆలోచిస్తాము, లేట్గా వస్తే ఇంకొన్ని కాజెస్ ఆలోచిస్తాము. బట్ ఏ వయసు వరకైనా ఈ జబ్బు అనేది రావచ్చు. పిల్లల్లో చాలా తక్కువ, బట్ పెద్దవాళ్ళలో కామన్ ఇది. దీని ఇన్సిడెన్స్ అంటే జబ్బు అనేది బాగా పెరుగుతూ ఉంది వరల్డ్ వైడ్. ఇప్పుడు ఉండే పొల్యూషన్ వల్ల అవ్వచ్చు, రకరకాల కెమికల్స్ ఫ్యూమ్స్ వల్ల అవ్వచ్చు, లేదా ఈ అర్బన్ ఏరియాలో ఉండే పిజియన్ పాపులేషన్ వల్ల అవ్వచ్చు. సో డిఫరెంట్ కాజెస్ ఉన్నాయి. ఇమ్యూన్ డిసీజ్ వల్ల కూడా ILD రావచ్చు. సో ఓవరాల్గా పెరుగుతూ ఉంది దీని ఇన్సిడెన్స్ కానీ ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి.
సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి సార్ ఇది వచ్చినప్పుడు?
Like any other lung disease, ఏ ఊపిరితిత్తు జబ్బు అయినా సరే ఉండేది దగ్గు, ఆయాసమే. అది దేనివల్ల వస్తుంది అనేది మనం కనిపెట్టాలి. సో యూజువలీ పల్మనాలజిస్ట్ దగ్గరికి పేషెంట్స్ చాలా లేట్గా వస్తారు. అప్పుడు దాకా నార్మల్ రెగ్యులర్ డాక్టర్స్కి చూపించుకొని వస్తారు. సో చాలామంది ఆస్తమా ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు ఐఎల్డికి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాంకైటిస్ అది ఇది అని ట్రీట్మెంట్ జరుగుతుంటుంది. బట్ చూస్తే అది ILD అయి ఉంటుంది. సో అదేంటనేది మనం కరెక్ట్గా కనిపెట్టి దాని ట్రీట్మెంట్ తీసుకుంటే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి.
ఓకే ఓకే ఈ ఐఎల్డిలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయంటారా?
రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఎవరికైతే బాగా స్మోకింగ్ అలవాటు ఉందో, ఎవరైతే ఈ డస్టీ ఏరియాస్, ఇండస్ట్రియల్ డస్ట్ కానీ ఫ్యాక్టరీ డస్ట్ అవ్వచ్చు, లేదా ఆర్గానిక్ డస్ట్ అంటాం కొన్ని కొన్నిసార్లు, మన పిజియన్ డస్ట్ అవ్వచ్చు, అంటే పిజియన్ యొక్క మోషన్ ఉంటుంది కదా దాని డస్ట్ నుంచి, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ గడ్డి ఉంటుంది, గడ్డిలోంచి వచ్చే డస్ట్, చాలా రకాలు అంటే వంద రకాలు ఉన్నాయి ఐఎల్డీస్.
ఓకే
ఎట్లా చెప్పాలి అంటే ఒక్కొక్క దాని దానివల్ల ఒకటి వస్తుంది.
ఓకే
కాటన్ వల్ల ఒకటి వస్తుంది, షుగర్ కేన్ వల్ల ఒకటి వస్తుంది, దాని తర్వాత మెటల్స్ వల్ల వస్తుంది ఒక ILD, ఐరన్ వల్ల రావచ్చు, మట్టి, చాలా ఉన్నాయి కాజెస్ చెప్పాలంటే.
ఓకే. ఓకే, ఎన్ని రకాలు ఉన్నాయంటారు సార్ ఇది?
మల్టిపుల్ టైప్స్ ఉంటాయి అసలు. అంటే చాలా కేటగిరీస్ లాగా దీన్ని స్ప్లిట్ చేస్తారు. స్మోకింగ్ సంబంధించినవి ఒక రెండు ఉంటాయి, ఇమ్యూనిటీకి సంబంధించినవి ఒక పది ఉంటాయి.
ఓకే. ఓకే.
దాని తర్వాత ఇట్లాంటి బయట ఈ కెమికల్స్ లేదా ఇండస్ట్రియల్ డస్ట్ నుంచి వచ్చే ఐఎల్డీస్ చాలా రకాలు ఉంటాయి, అవైతే వంద రకాలు ఉంటాయి. దాని తర్వాత వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చిన తర్వాత మనకు కొంతమందికి ILD వస్తుంది, లేదా దాన్ని ఐఎల్ఏ అంటాము, ఇంటర్స్టిషియల్ లంగ్ అబ్నార్మాలిటీ. కోవిడ్ తర్వాత చాలా మందికి పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని వినే ఉంటారు, అదే అది కూడా ఒక అలాంటి ILD. ఇలా చాలా కారణాలు ఉంటాయి. సో ఐఎల్డీస్ అనేది డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట.
సో దీనికి వ్యాక్సిన్ కానీ ఇట్లా చూస్తే మాస్క్ కానీ ఎంతవరకు ఉపయోగం అంటారు సార్? మాస్క్ పెట్టుకుని కంటిన్యూ అవ్వచ్చా? అలాంటప్పుడు తగ్గించే అవకాశం ఉందంటారా దీనికి అటాక్ అవ్వకుండా ఉండడానికి?
ఒక వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల ILD అయితే ఆగదు, మాస్క్ పెట్టుకోవడం వల్ల కూడా ILD ఆగకపోవచ్చు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఎంతో కొంత ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఆ పర్టికులర్ ఏరియా ఏదైతే పడట్లేదో, ఆక్యుపేషన్ అవ్వచ్చు లేదా పీజియన్ డస్ట్ అవ్వచ్చు, దానికి ఎక్స్పోజ్ అవ్వకుండా దూరంగా ఉండడమే దాని సొల్యూషన్.
ఓకే.
ఆల్రెడీ ఎఫెక్ట్ అయింది అంటే కనుక దాని ట్రీట్మెంట్ తీసుకోవాలి. వ్యాక్సిన్ అనేది ILD పేషెంట్స్ ఉన్న పేషెంట్స్కి ఇస్తాము. అది న్యూమోకోకల్ వ్యాక్సిన్ అవ్వచ్చు, ఫ్లూ వ్యాక్సిన్ అవ్వచ్చు. ఇవన్నీ ఏంటంటే ఈజీగా ఎక్కువగా లంగ్ ఎఫెక్ట్ అవ్వకుండా వాళ్ళకి వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో that వాళ్ళకి ఆల్రెడీ వీక్ ఉన్న లంగ్స్ పైన ఇన్ఫెక్షన్స్ వస్తే ఇంకా ప్రాబ్లం అవుతుంది కాబట్టి న్యూమోనియాస్ లాంటివి ముందే వ్యాక్సిన్ ఇస్తే కొంచెం బెటర్ ఉంటుందని ఇస్తాం. More of prevention.
So treatments ఎట్లా ఉంటాయి అంటారు? ఇప్పుడు అంటే మీరు స్మోక్ చేయడం వల్ల ఒకటి చూస్తాం అట్లా చెప్పారు కదా డిఫరెంట్గా, అలాగే ట్రీట్మెంట్ కూడా దానికి డిఫరెంట్ వేరియంట్ ఉంటుంది అంటారా?
Yes, లేదండి.
అన్నిటికీ ఒకటి
ఇప్పుడు ఇమ్యూనిటీకి సంబంధించిన ఐఎల్డీస్ అయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. సార్కాయిడోసిస్ అంటాము ఒకటి, దానికి సంబంధించిన ఐఎల్డీకి వేరేలాగా ఉంటుంది. హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అంటాం, వాటికి వేరేలాగా ఉంటుంది. అండ్ ఒకటి ఇడియోపాథిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ అంటాం, ఐపీఎఫ్, దానికి ఇంకొకలాగా ఉంటుంది. స్మోకింగ్ వల్ల వచ్చే ఐఎల్డీకి ఇంకోలాగా ఉంటుంది. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐఎల్డీకి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇది ఎలా కనిపెడతాం అనేది లంగ్ టెస్ట్లో కనిపెడతాము, బ్రీతింగ్ టెస్ట్ ఉంటాయి, మళ్ళీ స్పైరోమెట్రీ అంటాము లేదా పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటాము. The range of test వాటిలో మనం కనిపెట్టచ్చు. దాంతోపాటు సిటీ స్కాన్స్లో మనకి చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది ఐఎల్డీస్ గురించి. సో ఈ విధంగా ఒకసారి క్లినికల్గా మనకు అర్థమైనా సరే ఈ టెస్ట్ యొక్క హెల్ప్ చాలా అవసరం. ఏది అనేది కరెక్ట్గా దాన్ని నారో డౌన్ అవ్వడానికి.
ఓకే.
ఎగ్జాంపుల్ అంటే మార్కెట్లో దొరుకుతుంది అని తెలుసు, బట్ ఏ షాప్లో అనేది దొరుకుతుందని తెలుసుకోవాలంటే కొంచెం వెళ్ళి వెతకాల్సి వస్తుంది. అలానే జబ్బు ఏది అని తెలుసుకోవాలంటే మనం కొంచెం వెతకాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
ఓకే ఇది అని చెప్పి దానికి ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది.
ఓకే ఓకే దీనికి సంబంధించి పర్టికులర్గా తీసుకోవాల్సినవి ఏమైనా ఉంటాయి సార్? అంటే ఫుడ్ కానీ ఏమైనా ఎక్సర్సైజులు కానీ అట్లాంటివి ఏమైనా ఉంటాయి అంటారా?
ఫుడ్ అంటే మళ్ళీ వీళ్ళలో కూడా ప్రోటీన్ లాస్ ఉంటుంది, కొంచెము ఓవరాల్గా మజిల్స్ అనేవి కొంచెం తగ్గిపోతాయి అనమాట, because activity ఎక్కువ ఉండదు. సో వాళ్ళకు కూడా హై ప్రోటీన్ డైట్ ఇవ్వడము, లంగ్ ఎక్సర్సైజ్ చేయించడము, ఇవన్నీ కూడా వీళ్ళలో కూడా ఇంపార్టెంటే, జస్ట్ లైక్ సిఓపిడి పేషెంట్స్. వాళ్ళు వీళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ అనేది it should be holistic, not just medicines but also physiotherapy, nutrition, vaccines and also some positive counselling, not only from doctors but also family members.
Okay okay
అందరూ సపోర్టివ్గా ఉండాలి, because వాళ్ళ ఆయాసాన్ని వాళ్ళు వర్ణించలేకపోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు బాగా యాక్టివ్గా తిరిగే మనిషికి సడన్గా ఆయాసం, దగ్గు వచ్చి ఒక దగ్గర కూర్చుండాలంటే చాలా కష్టం. సో దానివల్ల వాళ్ళు కూడా మెంటల్ స్టెబిలిటీ ఉండదు. సో సపోర్ట్ చేయడం ముఖ్యం పేషెంట్.
ఓకే ఐఎల్డికి అంటే ఫ్యూచర్లో ఎట్లా చూడొచ్చు అంటారు? ఇది కూడా సివియర్గానే ఉంటుంది అంటారా సార్ ఇది?
జబ్బు అనేది ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే మనం చూసే పొల్యూషన్ కానీ, ఇండస్ట్రియల్ డస్ట్ కానీ, బిల్డింగ్ డస్ట్ అవ్వచ్చు, అన్యాచురల్ హ్యాబిటాట్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి ఆర్టిఫిషియల్వి ఐఎల్డీస్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది, there is no doubt. But of course precautions తీసుకోవాలి. మాస్క్ అనేది చాలా ముఖ్యమే, తగ్గిస్తుంది అట్లీస్ట్ ఎక్కువ అవ్వకుండా. అండ్ ఒకవేళ కాఫ్ ఉంది ఒక వారం రెండు వారాల కంటే ఎక్కువ ఉందంటే ఇమీడియట్లీ కన్సల్ట్ పల్మనాలజిస్ట్, డిలే చేయకండి. ఆయాసం తగ్గే కదా అని చెప్పి ఎస్పెషల్లీ చాలా మంది యాంటీబయాటిక్ వాడుతుంటారు, అవసరం లేదు. అవి యాంటీబయాటిక్తో జబ్బు తగ్గే జబ్బులు కావు ఇవన్నీ. సో వెళ్ళి మనంతట మనం మెడికల్ షాప్లో మందులు తీసుకోవడము, అక్కడ మామూలుగా అక్కడక్కడ మందులు తెచ్చుకోవడం అనేది ఆపాలి. కన్సల్ట్ అవ్వండి, దానికి తగ్గట్టుగా వాళ్ళు చూస్తారు, టెస్ట్ చేస్తారు, డయాగ్నోసిస్ ఇస్తారు, ట్రీట్మెంట్ వాడచ్చు. సో తొందరగా దొరికే అవకాశం ఉంటుంది జబ్బు అనేది.
ఓకే
ఈ జబ్బు ముందు స్టేజ్లో దొరికితే ట్రీట్మెంట్ ఒకలాగా ఉంటుంది, లేట్ అయ్యే కొద్దీ ఈవెన్ ఊపిరితిత్తులు మార్చాల్సిన అవసరం కూడా రావచ్చు, లంగ్ ట్రాన్స్ప్లాంట్ అంటాము.
ఓకే
సో ఐఎల్డీస్ కొన్ని రెస్పాన్స్ అవ్వకపోతే లంగ్ ట్రాన్స్ప్లాంట్ అనేది చేసే అవకాశం. సో ముందు ప్రెసెంట్ అయితే కనుక పేషెంట్ హాస్పిటల్కి, డాక్టర్ దగ్గరికి, to the right doctor, so వాళ్ళ కోర్స్ ఇంకొంచెం బెటర్గా ఉంటుంది.
ఓకే ఓకే సో ఇది కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువే ఉన్న జబ్బు అంటారు, ముదిరిన కొద్దీ.
ఎస్, రిస్క్ ఫ్యాక్టర్స్ ముదిరే కొద్దీ ఏ జబ్బైనా అంతేనండి, ఏదైనా అంతే, ఇది కూడా అంతే, ముదిరే కొద్దీ ఎక్కువ అవుతుంది కదా.
ఓకే ఓకే సార్, సిఓపిడి అంటే ఏంటి అండ్ ఇండియాలో ఇది ఎంతవరకు కామన్గా ఉంది అంటారు ఇప్పుడు ప్రెసెంట్?
సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటాము. అంటే క్రానిక్ అంటే దీర్ఘకాలికంగా ఉండే జబ్బు, అబ్స్ట్రక్షన్ అంటే మన లంగ్స్లో ఉండే ట్యూబ్స్ ఇలా ఓపెన్ ఉండాల్సినవి ఇలా బ్లాక్ చేస్తుంది అన్నమాట. ఈ జబ్బులో ఓపెన్ ఉండే ట్యూబ్స్ అని బ్లాక్ చేస్తుంది, దానికి అబ్స్ట్రక్టివ్ అంటారు. సో క్రానిక్ అనేది దీర్ఘకాలికంగా ఉంది కాబట్టి, పల్మనరీ అంటే లంగ్స్, దానికి సంబంధించిన జబ్బు. సో ఈ సిఓపిడిలో మనకి ఈ ఊపిరితిత్తులు ఉంటాయి, మనకి అందరికి కూడా రెండు ఊపిరితిత్తులు ఉంటాయి, రైట్ లెఫ్ట్. ఈ ట్యూబ్స్కి వచ్చే జబ్బు ఇది. ఈ ట్యూబ్సే కాకుండా ఈ పక్కన ఉన్న ఏరియా కూడా, పింక్ ఏరియా కూడా పారెన్కైమా అంటాం, ఇది కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ జబ్బులు.
ఓకే
సో రెండు కూడా. ఆస్తమా అనుకోండి, యూజువలీ ఈ ట్యూబ్స్ మాత్రమే ఎఫెక్ట్ అవుతాయి.
అదే ఆస్మా అంటే. వాళ్ళు ప్యూర్గా ఓన్లీ ఆబ్స్ట్రక్షన్ ఉంటుంది.
Okay.
వీళ్ళలో ట్యూబ్స్తో పాటు ఇక్కడ ఉండే మన ప్యారెన్కైమా ఈ ఏరియాలో మనకి యూజువలీ బంచ్ ఆఫ్ గ్రేప్స్ లాగా ఉంటాయి అన్నమాట, బలూన్స్ ఎయిర్తో ఫిల్ అయి ఉంటాయి. అవి నార్మల్ సైజ్ కంటే కూడా బాగా పెద్దగా అవుతాయి, పెరుగుతాయి బాగా సైజ్ పెరిగి ఈ గ్యాస్ అనేది సరిగా ఎక్స్చేంజ్ అవ్వదు అక్కడ, ఆక్సిజన్ అనేది.
Okay.
సో ఆ ప్రాబ్లం కూడా ఉంటుంది ఈ జబ్బులో.
Okay.
So రెండు కలిపి ఉండేసరికి తీవ్రత అనేది ఎక్కువ ఉంటుంది ఈ జబ్బు ఆస్తమా పేషెంట్స్ కంటే కూడా.
ఓకే.
అండ్ వాళ్ళ ప్రోగ్నోసిస్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
అసలు ఎందుకు వస్తుంది సార్ ఇది?
ఇది చాలా కారణాలు ఉంటాయి. ఇది ఫస్ట్ ఎవరికి వస్తుందో తెలుసుకోవాలి మనం. అండ్ మీరు అడిగారు ఎంత కామన్ అని, అది కూడా చెప్దాము. సిఓపిడి అనేది it's quite common disease. వరల్డ్లో ఇప్పుడు ఇండియాలోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి.
ఓ
చైనాలో ఉండే మొన్నటిదాకా, now I think since one to two years India has overtaken China. So చాలా కేసెస్ ఉన్నాయి సిఓపిడివి. అండ్ యూజువలీ ఎవరికి వస్తుంది అంటే మన వయసు నలభై నుంచి యాభై సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళకి మాత్రం ఈ జబ్బు కామన్గా వస్తుంది. హౌఎవర్ యంగ్ ఉన్న వాళ్ళకి కూడా సిఓపిడి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి రీసెంట్గా గైడ్లైన్స్లో కూడా చెప్తున్నారు.
ఓకే.
దీని యొక్క తీవ్రత ఎలా ఉంటుందంటే ఈ కామన్ డిసీజే కాకుండా డేంజరస్ డిసీజ్ కూడా, ఎందుకంటే దీనివల్ల వచ్చే మరణాలు చాలా ఎక్కువ.
ఓకే.
మన దేశంలో సగటుగా ఇంతమంది చనిపోతున్నారంటే కనుక దాంట్లో గుండె గుండె జబ్బు, గుండె పోటు వల్ల చనిపోయే వాళ్ళు ఎక్కువ.
ఓకే.
సెకండ్ ప్లేస్లో ఈ సిఓపిడి ఉంది. ఇదంటే ఏంటోనే చాలామందికి తెలియదు. అండ్ దీంట్లో కూడా ఆయాసం ఉంటుంది, దీంట్లో కూడా దగ్గు వస్తుంది, గుండె జబ్బులో కూడా ఉండొచ్చు. చాలామంది కూడా గుండె జబ్బుతో చనిపోయారని అనుకుంటారు, కానీ వాళ్ళకి సిఓపిడి కూడా ఉండి ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో, ఆర్ అదే అయి ఉండొచ్చేమో, డయాగ్నోజ్ అవ్వలేదేమో, ఎప్పుడు స్పెషలిస్ట్ని కలవలేదేమో. సో ఈ విధంగా ఈ జబ్బు అనేది కామనే కాదు, తీవ్రమైన జబ్బు. దీనివల్ల మరణాలు అనేవి మన దేశంలో number two cause of death అంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత తీవ్రమైన జబ్బు.
Okay.
లక్షల జబ్బుల్లో నెంబర్ టూ అంటే it's very severe disease. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, అవేర్నెస్ పెంచడానికి. సిఓపిడి అనేది ఒక జబ్బు ఉంది, అన్ని ఆయాసాలు ఆస్తమా కాదు, అన్ని ఆయాసాలు గుండె జబ్బు కాదు, సిఓపిడి కూడా ఉండొచ్చు అని చెప్పడానికి ఈ వీడియో అనమాట. అండ్ ఈ సిఓపిడి అనేది ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది అడిగారు మీరు. రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి మనకి. రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసి smoking is number one risk factor.
Okay.
ఎవరైతే స్మోక్ చేస్తారో అది సిగరెట్స్ అవ్వచ్చు, బీడీస్ అవ్వచ్చు, హుక్కా కావచ్చు. దాని తర్వాత బాగా పొల్యూషన్కి ఎవరైతే ఎక్స్పోజ్ అవుతారో, బాగా లాంగ్ టర్మ్ పొల్యూషన్లో ఉన్నారు, సో వాళ్ళకి అవ్వచ్చు. దాని తర్వాత ఫ్యాక్టరీస్ ఫ్యాక్టరీస్ are ఇండస్ట్రీస్లో వర్క్ చేసే వాళ్ళకి ఆ వాసనలు ఉంటాయి, దాని తర్వాత పొగలు ఉంటాయి, స్ట్రాంగ్ స్మెల్స్, ఫ్యూమ్స్, వీటి వల్ల కూడా సిఓపిడి అనేది రావచ్చు.
స్మోక్స్ ఎక్కువ. ఓకే.
అండ్ బిల్డింగ్ డస్ట్, చాలా వరకు కన్స్ట్రక్షన్ డస్ట్, వాటి వల్ల కూడా ఈ సిఓపిడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటు మన ఊర్లలో ఇంతకుముందు బాగా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు గ్యాస్ వచ్చిన తర్వాత తగ్గింది, ఎల్పిజి వచ్చిన తర్వాత ఈ కట్టెపొయ్యి మీద వంట చేయడం అంతా కూడా ఎక్కువగా ఉండేది. సో ఆ పొగకు ఎక్స్పోజ్ అయిన వాళ్ళకు కూడా ఈ సిఓపిడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది లేడీస్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు ఆయాసంతో, దగ్గుతోటి. చాలామంది కూడా సిఓపిడి అనే జబ్బు ఉంటుంది. ఇప్పుడు దాకా మనం మాట్లాడింది కాజెస్, వీటి వల్ల వస్తుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే చిన్నతనంలో న్యూమోనియాస్ అంటే లంగ్ ఇన్ఫెక్షన్స్ వచ్చిన వాళ్ళకి ఫ్యూచర్లో సిఓపిడి వచ్చే అవకాశాలు ఎక్కువ.
ఓకే.
చిన్నప్పటి నుంచి కూడా ఈ స్మోక్కి వాటికి ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి ఈ ప్రీ సిఓపిడి, యంగ్ సిఓపిడి అని త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో చిన్న వయసులో జరిగే యొక్క పరిణామాల వల్ల కూడా పెద్దగా అయిన తర్వాత సిఓపిడి అనే జబ్బు రావచ్చు.
త్వరగా అటాక్ అయ్యే అవకాశం.
స్మోకింగ్ ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ చేసాము, ఆపేసి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు ఆయాసం వస్తుంది, ఆపేసాను కదా అని చాలామంది అడుగుతుంటారు రోజు. కానీ ఏంటంటే అప్పుడు దాకా చేసిన స్మోకింగ్ వల్ల ఆ లంగ్స్ చాలా వరకు ఎఫెక్ట్ అయ్యి ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే సిఓపిడిలో ఊపిరితిత్తులు బాగా ఉబ్బుతాయి, సాగిపోతాయి. అంటే మనం గాలి తీసుకోవడం అనేది ఇట్లా లాంగ్ బ్రెత్ తీసుకుని వదిలే అవకాశం ఉంది మనకి. కానీ వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా పీల్చే అవకాశం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా ఫుల్ అయి ఉంటుంది లంగ్స్. ఆల్రెడీ ఫిల్ ఉండేసరికి ఎయిర్ తోటి ఎక్కువగా పీల్చలేరు లోపలికి. సో అది ఒక పెద్ద ప్రాబ్లమ్ సిఓపిడి పేషెంట్స్లో. దీనివల్లనే ఆయాసం, దగ్గు, ఎప్పుడు కూడా ఇలా ముందుకు కూర్చొని ఉంటారు, అంత కంఫర్టబుల్గా ఉంటారు patients.
Okay.
They feel like sitting, ఇట్లా ముందుకు కూర్చొని ఇబ్బంది పడుతుంటారు అనమాట.
ఊపిరి తీర్చు
ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
ఓకే ఓకే సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి సార్? అంటే ఇది అటాక్ అయ్యారని తెలుసుకోవడానికి ఫస్ట్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయంట?
సిఓపిడి సిమ్టమ్స్ మనకి యూజువలీ చెస్ట్ టైట్నెస్ ఉంటుంది. దాని తర్వాత ఆయాసం. ఆయాసం అనేది చాలా common symptom, number one symptom. ఆయాసం అంటే దమ్ము రావడం. స్టార్టింగ్లో కొంచెం ఒక మెట్లు ఎక్కితే వచ్చే ఆయాసం, తర్వాత తర్వాత మనకి కొంచెం నడిచినా రావచ్చు, బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన ఆయాసం వచ్చే పేషెంట్స్ ఉన్నారు. ఆయాసం అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది, ఆయాసం బట్టి దగ్గు బట్టే స్టేజెస్ ఉంటాయి. దాన్ని బట్టే కాకుండా లంగ్ ఫంక్షన్ టెస్ట్ చేస్తాం మేము, దాంట్లో ఉండే వాల్యూస్ బట్టి కూడా స్టేజింగ్ అనేది చేస్తారు. So apart from breathing difficulty అంటే ఆయాసం, దగ్గు ఉండొచ్చు పేషెంట్స్కి. దగ్గు అనేది పొడి దగ్గు అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి ఫ్లెమ్తో కూడా దగ్గు రావచ్చు. ఫ్లెమ్ అంటే మనకి తెమ్మడ, గల్లా అంటాం. సో ఈ ఫ్లెమ్ అనేది కొన్ని వేరియంట్స్ ఆఫ్ సిఓపిడిలో ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి ఆయాసం ఎక్కువగా ఉంటుంది. అదొక స్పెక్ట్రమ్. కొంతమందికి ఆయాసం ఎక్కువ ఉంటే కొంతమందికి దగ్గు తెమడ ఎక్కువ ఉండొచ్చు. సో దగ్గు ఆయాసం చాలా జబ్బుల్లో ఉండొచ్చు, కానీ అది ఏ జబ్బు వల్ల వస్తుందని తెలుసుకోవడం చాలా ముఖ్యం. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది ఎంత డిలే చేస్తే జబ్బు అనేది అంత ముందుకెళ్తుంది, ముదురుతుంది.
ఓకే, అంత ముదురుతుందంట.
ఎందుకంటే మా దగ్గరకు వచ్చే పేషెంట్స్, మా దగ్గర కంటే పల్మనాలజిస్ట్, లంగ్ స్పెషలిస్ట్కి ఒక పేషెంట్ మా దగ్గరకు రావడానికి ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డిఫరెంట్ డాక్టర్స్ని మార్చి ఉంటారు. అది ఎంబీబీఎస్ డాక్టర్స్ అవ్వచ్చు, ఫిజిషియన్స్ అవ్వచ్చు. సో ఆ వచ్చే టైంలో చాలా వరకు జగ్ జబ్బు అనేది ప్రోగ్రెస్ అవుతుంది.
ఓకే.
సో ముందే మనం ప్రికాషనరీగా ఒక పల్మనాలజిస్ట్ని కలిసినట్టయితే కనుక, లేదా ఇబ్బంది ఉంది త్వరగా కలిసినట్టయితే కనుక అది ఏంటో కరెక్ట్గా డయాగ్నోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే we have all types of lung function test. Lungs ఎలా కనిపిస్తాయి అనేది ఎక్స్రేలో తెలుస్తుంది, బట్ ఎలా పనిచేస్తున్నాయి అనేది ఎక్స్రేలో తెలియదు. బ్రీదింగ్ టెస్ట్ ఉంటాయి.
అతి తక్కువ పెట్టుబడి, అత్యధిక లాభం. నాలుగు సంవత్సరాలు పైబడి పెరిగిన శ్రీగంధం చెట్ల ఫ్లాట్లు My Home Smart City, Amazon, Johnson and Johnson and P and G companies దగ్గర. స్పాట్ రిజిస్ట్రేషన్ అండ్ మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ చేయండి. శుభప్రదం projects nine one double zero double zero seven two double five.